Praise the Lord. ఈరోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. యేసు కృపా నిలయం నుండి మాట్లాడుతున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం న్యాయాధిపతులు పదిహేడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ప్రభువా యెహోవా నన్ను జ్ఞాపకం ఉంచుకొనుము. యెహోవా నా ప్రభువా నన్ను జ్ఞాపకం ఉంచుకొనుము. నాలుగు రోజులండి, అంటే శని ఆది ఇవాళ ఈ రోజు వరకు భయంకరమైన పగోడికి వద్దు ఈ బాధ. జ్వరం, జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పులు ఇవన్నీ ఒక ఎత్తు అయితే రెండు రోజుల నుండి గదిలో నేను ఒంటరి వాడిని కదా, కూర్చుంటే నిలబ నిలబడలేక, నిలబడితే కూర్చోలేక నానా సఫర్ అయ్యాను. నిన్న ఆదివారం బైబిల్ చదవలేదు, చర్చికి వెళ్ళలేదు. మరి ఈరోజు ఈరోజు అనే కంటే ముందు నిన్న సంగతి చెప్పాలి. నిన్న ఉదయం నుండి బయట చీకటిగా ఉన్నట్టు నాకు సైతాన్ గాడు శోధన పెట్టాడు. తొమ్మిది అంటే ఇంకా ఇంకా ఉదయం పూటే అనుకుంటున్నా. అలాగే అలా గడిచిపోయి రాత్రి మళ్ళీ తొమ్మిది అయింది. అప్పుడు టైం చూస్తే తొమ్మిది. అరే అరే వర్షం వచ్చేటట్టుంది, బాగా చీకటి కమ్ముకుంది అని లేని ఓపిక తెచ్చుకొని నా బిడ్డ మా పెద్దమ్మాయి దగ్గరికి బెత్లెహేం నగర్ వెళ్ళాను. ర్యాపిడో అంటే బైక్ మీద కిరాయి మాట్లాడుకుని వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత విషయం ఏంటంటే, అప్పటి వరకు కూడా నేను భ్రమలోనే ఉన్నా. ఈరోజు ఉదయకాలం నేను ఫోన్ చేశాను రాత్రి, కాబట్టి ఉదయం నేను ఆ ర్యాపిడో ఎక్కానేమో అనుకుంటూ బయలుదేరాను. తర్వాత నా బిడ్డ ఇంటికి వెళ్తే పాపం వాళ్ళు ఆ పాటికి పది పదిన్నర అయింది. నా పెద్దమ్మాయి అంటే ఎంత వాత్సల్యమో అంత భయం. అందుకని నేను వెళ్ళి ఒక గంట తర్వాత కానీ గ్రహించాను, నేను వచ్చింది ఉదయకాలం కాదు, రాత్రి పది గంటల ప్రాంతంలోని. బాధపడ్డాను, భయపడ్డాను. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని వెతుకుతూ తిరుగుచున్నాడు. అయితే అదే వాక్యంలో ఆయన అంటే యేసు ప్రభు మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అనే వాక్యం వచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా టైం పడుతుంది. ఈ ఉదయకాలం శుభ్రంగా వేడి నీళ్ళు స్నానం చేశా. ఒంటరిగా ఉంటే అక్కడ చ చన్నీళ్ళే గతి అన్నట్టుగా చన్నీళ్ళతో స్నానం చేసేవాడిని. వాళ్ళ వేడి నీళ్ళు స్నానం చేశాను. నిన్న మా మనవడు గుణదీప్ మధ్యాహ్నం మై చారుతో అన్నం తీసుకొస్తే తిన్నాను. సరే, క్లుప్తంగా ముగిస్తాను. ఈరోజంతా ఒక విధంగా చెప్పాలంటే ఏ అసౌకర్యం లేకుండా నా బిడ్డ డాక్టర్ ప్రసాద్ని పిలిపించి చికిత్స కూడా చేయించింది. నాకు తెలిసిన దైవజనులు bishop doctor Francis Jagan Hyderabad, Telaprolu నుండి దైవజనులు వైఎస్ రాజు గారు, కేతనకొండలోని బిషప్ మోగులూరి ఎలీషా గారు, అదేవిధంగా వైజాగ్లోని గ్రీన్ వ్యాలీ పత్రికా ఎడిటరు దైవజనుడు పెండ్యాల భక్త తుకారం గారు, వారికి ఫోన్ల ద్వారా ప్రార్థన చేయించుకున్నాను. నాకు ఈ వైద్యాలు, లోక సంబంధమైన వైద్యాల కంటే ప్రార్థన అంటే ఇంత ఎక్కువ ఆసక్తి. కాబట్టి నేను బాధపడను. ఎందుకంటే నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడిని వాక్యం ఉంది కదా. పైగా వాడు అపవాది పడగొట్టడానికి చూస్తాడు, మన దేవుడు లేవనెత్తే దేవుడై ఉన్నాడు. పడిపోవు వారిని లేవనెత్తువాడవు. కాబట్టి నేను ధైర్యంగానే ఉన్నా. కాదంటే ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం. ఈ వీడియో అందుని బట్టి చేశాను. ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి. నాలుగు రోజులుగా అయితే బైబిల్ చదవలేకపోయాను, కానీ అలాంటి పరిస్థితి. ప్రార్థన మాత్రం బలంగా చేసుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దేవుడు దీవించును గాక. నన్ను మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.